హలో రాజన్న.
బాగున్నావా రఘు?
మంచిగా ఉన్నారా?
ఉమ్, బాగున్నా. చాలా రోజులైంది.
అదే చేద్దాం అనుకుంటున్నా, బిజీ బిజీ.
ఉమ్, ఎట్లున్నారు ఫ్యామిలీ?
అంతా బాగా అన్న.
ఉమ్, ఎక్కడ విన్నారా?
లేదన్న, ఇంకా ఇప్పుడే అవుతున్నాయి చపాతీలు. ఏం సంగతి ఏం సంగతి అదే చాలా రోజుల నుంచి ఫోన్ చేద్దాం అనుకుంటాను.
చెప్పు ఏమైంది?
ఏం సంగతి, ఏంటి అయింది, మనోడు నిలబడ్డాడు కదా అక్కడ,
ఆ,
ఏం సంగతి అని.
ఏ గెలవడబ్బా కష్టం.
అవునా? ఏ?
ఉమ్, ఏమో టీచర్లు అందరూ కోపంలో ఉన్నారు. ఉమ్, ఎట్లా గెలుస్తాడన్నా శ్రీపాల్ అన్నా కష్టమే.
అయ్యా,
ఉమ్,
పిఆర్టీయు తీసేసి ఎస్పిఆర్టీయు పెట్టాలి ఇక.
ఉమ్, మొత్తం దోసుకున్నారు తమ్ముడు. ఏం చెప్పాలి, కష్టం. ఎవరిని చెప్పుకుంటే ఎట్లా తీరుతుంది అనేది ఎవరికి అర్థమవుతలేదు.
అవునా?
ఉమ్,
అంటే ఎట్లా?
ఏముంది, వారం రోజులు నుంచి టీచర్లు అందరూ ఒకటే మీటింగ్లు, ఏడ కలిసినా అది అది చేసిండు ఇది చేసిండు అని ఒకటే టాక్ వస్తుంది.
ఓహో. ఇక్కడ కూడా అదే కొద్ది కొద్దిగా గుసగుసలు అంటాండ్రు కానీ ఏమో అదైతే లేదు.
ఉమ్, అదే అర్థమైంది ఇక చాలా రోజుల తర్వాత చేసినావు అంటే ఇక ఏదో ముచ్చట ఉంటేనే చేస్తావు.
అదే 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 కొద్దిగా ఈడ కూడా కొద్దిగా అటు అవుతున్నాయి, అటు ఇటు అవుతున్నాయి అంతా.
ఉమ్, నల్గొండలో మాత్రం వరంగల్ అయితే ఫుల్ రచ్చ రచ్చ అవుతుంది టీచర్లు. ఇక అస్సలు మేము లోపల టాకేమీ లేదు, మేము ఖచ్చితంగా ఓడగొడదామనే ఉంది వాళ్ళకి. ఉమ్. పని చేసుడు పక్క ఒకటి కానీ పైసలు బాగా దొబ్బిండంట.
అదే అదే మన తీన్మార్ మల్లన్న కూడా అదే అన్నాడుగా.
ఉమ్. మీ దగ్గర తీసుకున్నాడు కదా పదిహేను కోట్ల
అదే.
మహేందర్ రెడ్డి దగ్గర. మొన్ననే చెప్పా చూసినా అప్పటి నుంచి ఇక టీచర్లు అందరూ కూడా కోపంలోనే ఉన్నారు.
అదే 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 ఇది
ఈడ సంఘంలో కూడా మొత్తం పైసలు బాగా తిన్నారట అబ్బా. ఉమ్, ఆ డైరీలు ఉంటాయి కదా, డైరీలు ప్రింట్ ఎంత ఒక్కటి నూట డెబ్బై రూపాయలు పడుతుందంట కాస్ట్ వీళ్ళకి. దానికి టీచర్లు ఒక్కొక్కరిని దగ్గర రెండు వందల రూపాయలు వసూలు చేసుడు.
ఏయ్ ఏయ్.
ఇప్పుడు మన సంఘంలో ఎంత ఉన్నారు? దాదాపు డెబ్బై వేలు దాకా ఉన్నారు.
అవును, ముప్పై ఇంటూ డెబ్బై వేలు, ముప్పై ఇంటూ డెబ్బై వేలు, ఒక్క రూపాయి అంటే డెబ్బై వేల రూపాయలు అవుతుంది.
లెక్కేసుకో. ఉమ్, ఉమ్.
ముప్పై రూపాయలు అంటే ఏమైనా ఉన్నదా?
రెండు వందల రూపాయలు ఒక్క కాపీ, డెబ్బై వేల మంది.
అదే కదా.
ఉమ్, నూట దగ్గర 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 కోటి యాభై లక్షలు దాటేది.
అమ్మ బాబోయ్, సంవత్సరానికి.
మళ్ళీ దీనికి అడ్వర్టైజ్మెంట్, డైరీల అడ్వర్టైజ్మెంట్ లాగా అలాగే డబ్బులు తీసుకుంటాడట.
ఆహా.
ఉమ్, ఇక అది ఎంత దాటుతుంది ఈ లెక్క అసలు అకౌంట్ లో చూపెడతలేరంట. అకౌంట్ లేదంట ఈ లెక్కలకు అసలు. లోపల టీచర్లు అధిక కోపంలో ఉన్నారు. ఇంత ఏ ఇది ఏంది చిల్లర విషయమా?
అవునా?
ఉమ్, అమ్ముకుంటారు కానీ మరి లెక్కలు చూపెట్టరా, పైసలు ఎటు పోతున్నాయని
ఓహో.
బాగా కోపంలో ఉన్నారు వీళ్ళంతా.
ఎమ్మెల్సీ టికెట్ అంటే చిన్నగా ఇది ఇది ఇదంటే ఓకే, కానీ ఈ డైరీలకు కూడా గిట్ల చేస్తాడు అనుకుంటారా?
ఏ టికెట్ అంటే ఇక రాజకీయంలో అమ్ముకున్నారా, రాజకీయంలో అమ్ముకున్నారా అని చెప్పుకోవచ్చు కానీ
ఈ డైరీలకు అసలు ఎవరు అది చేయరు కదా.
గదే కదా కక్కుర్తి.
కక్కుర్తి ఏమున్నదన్న, ఇక అక్కడ మనీ వచ్చినాయి.
ఆ,
నేను అదే షాక్ అయినా. ముప్పై రూపాయలు డైరీ చేసుకున్నా కానీ డెబ్బై వేల మంది అంటే కొద్ది పైసలా?
ఉమ్.
ఆ?
ఏముంది ఆడ, డీజిల్ కూడా పది లక్షలు తీసుకుంటాడు ఆ సంఘంలోకి వెళ్ళి.
మ్మ్హ.
ఆ, ఈయన ఒక్కడే తిరుగుతున్నాడు, అంత దూరం అంత తిరుగుతుండా పది లక్షలు.
ఏది?
డీజిల్ కి పది లక్షలు అంట, మ్యాగజైన్లు అమ్ముతున్నందుకు దాని ఖర్చు ప్రింట్ లేకపోతే ఆ ఖర్చులో ఆ పది లక్షలు అంట దానికి అలగ్గా.
ఓహో.
ఆ, ఇట్లా
పది లక్షల డీజిల్ గా- దాన్ని ఎట్లా అది అది చేస్తారన్న? ఎవరు ఒప్పుకుంటారన్న? నాకు అర్థం కాదు.
ఒప్పుకున్నాడు కాదు తెలుసలు లోపల టీచర్లు అందరూ ఎవడు అడగని పోతాడు. ఆ, అడుగుదాము ప్రశ్నిద్దాం అనుకున్నానేమో భయపెట్టిస్తారు, లేకపోతే వాళ్ళకు కూడా ఇంత ఇచ్చి నోరు మూయిస్తారు ఇక.
అవును. మ్మ్.
ఆ,
ఇక అందుకే ఆయన రెడ్డి రాజ్యం తెద్దామని ఆ దాన్ని కాస్త అది చేస్తాను కదా. తీన్మార్ మల్లన్న కూడా అదే అన్నట్టున్నాడు.
ఉమ్. ఇక వీడియో వచ్చిన దగ్గర నుంచి ఇక పాపం మన టీచర్లు కూడా కోపంలోనే ఉన్నారు, నిజమే కదా అన్నట్టు.
మ్మ్.
ఇక అట్లా ఇక ప్రెస్ నువ్వు ఇంటి ఆశ్చర్యపోతావు కానీ ఆ, ఈ అంతా కేటగిరీలు మొత్తం ప్రెస్ వాళ్ళకి పది లక్షలు అంట, వాళ్ళకి ఇస్తాడా ఆయన?
మ్మ్. ఆ? ఇయ్యడు.
ఆ, శ్రీపాలు ఇస్తాడా అసలు?
లేదు.
ఆ, వాళ్ళ పేరు మీద వీళ్ళు తీసుకున్నాడు. ఎమ్మెల్సీకి పది లక్షలు అంట ప్రచారం చేసినందుకు.
ఆ?
ఎమ్మెల్సీ వాడు వాడు పైసలు పెట్టుకుంటాడు కానీ వీళ్ళు పెడతారు ఆ పైసలు ప్రచారానికి?
అదే కదా.
ఆ, అంతా మొత్తం గడి బిడి గడి బిడి, అసలు లెక్క లేదు, దేనికి లేదు, పత్రం లేదు, ఎవడు అడిగేటోడు లేడు. అడిగితే ఇవాళ రేపు ఇవాళ రేపు మాట్లాడదామని చెప్పి తిప్పిస్తున్నారు.
మ్మ్హ.
ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఇప్పుడు ఇదే మెయిన్ టాపిక్ అయ్యేటట్టుంది టీచర్ల మధ్యలో. ఆ రూపాయి పనిచేసింది లేదు కానీ ఇట్లా కోట్ల కోట్లు దొబ్బుతే ఇట్లా.
అవును.
ఇంకో ముచ్చట, అసలు ముచ్చట ఏంటంటే
ఆ.
అస్సలు అది వీటన్నిటికంటే పెద్దది అదే అసలు కోపం తెప్పిస్తుంది అందరికి.
ఏది?
Tarun Nagar teacher colony flats ఉన్నాయి కదా రెండు, నువ్వు ఎవరు తెలియకుండా అమ్మిండట రెండు.
ఆ, ఆ, ఆ. అవి ఎవరు మా మన ఈ యూనియన్ అయితే అది ఎవరు తెలియకపోతే ఎట్లా అమ్ముతారు?
ఆ యూనియన్ మన సంఘాన్ని అది తెలియదు, చాలా మంది తెలియదు.
గట్టెట్లా?
ఇంకా అన్ని మెల్లమెల్లగా టీచర్లు ఇక్కడ నల్గొండలో బయట పెడుతున్నారు అంతా.
కాదన్న, ఇప్పుడు ఇది ఎన్నటికున్నా బయటకు వచ్చేదే కదా. ఇవి ఎవరిదో పర్ ఎందుకు చే-
ఇప్పుడు వస్తది ఇక, అందరు కోపంలోనే ఉన్నారు మెల్లమెల్లగా. ఆరు కోట్లు అంటే రెండు ఫ్లాట్లకి. ఆ టీచర్ల కష్టం ఇట్లా దొబ్బుతారా?
ఆ,
చా- ఎట్లా ఇది అన్యాయం కదా ఇది.
అవును, మొత్తం ఇది భ్రష్టు భ్రష్టు పట్టిస్తుంది, ఇక అయిపోతుంది కథం సంఘాన్ని.
అదే ఉమ్, మొత్తం టీచర్ సంఘాన్ని మొత్తం నాశనం చేసిర్రు అయ్యా, మొత్తం దోసుకునుడే ఉంది ఇలా పనంతా.
ఉమ్.
సెక్రటరీ, కొత్త సెక్రటరీ దగ్గర యాభై లక్షలు తీసుకుండట పోస్ట్ ఇయ్యనీకి, దామోదర్ రెడ్డి దగ్గర.
ఆహా.
మొత్తం ప్రతి పోస్ట్ కి డబ్బులు కట్టుడు, దానికి ఎంత మొత్తం బిజినెస్ అయిపోయింది ఇది అసలు. ఉపాధ్యాయుల కష్టాల గురించి పట్టించుకుని లేదు, ఏం లేదు. ఆ,
అదే కదా గీ అయితే ఘోరం ఇది. రెండు ఫ్లాట్లు అమ్ముకున్నాడు ఏంది అది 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 యూనియన్
ఆరు కోట్ల తమ్ముడు, ఆ ఏమనాలి, ఆరు కోట్లు అంట. పైసలు లేకపోతే ఏంది పుట్నాల ఇంత.
కాదు. వాని సొమ్ము వాని చుట్టాలదో వాని అత్తగారిదో అమ్ముకుంటే అందం కానీ గీ యూనియన్ది ఎట్లా
ఆ సంఘంది, మన యూనియన్ మన సంఘాన్ని అమ్ముకున్నాడు.
గట్టెట్లా?
అందుకే కదా మెల్లగా ఈ టీచర్లకు ఎట్లా అట్లా తెలుస్తున్నాయి, వాళ్ళు వివరాలు సేకరిస్తున్నారు. ఎట్లన్నా సరే అడుగుదాం, లాస్ట్ కి ఖచ్చితంగా ఓడగొడదాం అనే ఉన్నది మనోళ్ళకి. మనోళ్ళు మనల్ని ఓడగొట్టుకుంటారు, ఏం చేద్దాం మరి? ఇసొంటి వాళ్ళని పైకి తెచ్చి ఏం లాభం?
అదే కదా.
ఆ? ప్రతి ఒక్క దానికి పైసలు అంట. స్టేట్ పోస్ట్ నామినేషన్ లాగా దగ్గర దగ్గర కోటి కోటిన్నర దాకా గుంజిండట.
ఓహో,
ప్రతి దానికి నువ్వు సెక్రటరీ అవుతావా, ఇంత కట్టు, పోస్ట్ తీసుకో.
మన బిజినెస్ లాగా ఉన్నది ఇదంతా మొత్తం.
ఆ మొత్తం సంఘాన్ని మొత్తం నాశనం చేసిర్రు. మొత్తం ఇదొక వ్యాపారం చేసి పడేసిర్రు అబ్బా.
ప్రోగ్రెసివ్.
అనుకున్నాము చాలా రోజుల తర్వాత చేసినామంటే ఇక ఏదో ఉంటది, తెలిసే ఉంటది అందరూ.
ఈడ కూడా నడుస్తుంది, ఈడ కూడా అది అవుతుంది. ఆయన ఆయన రాజ్యం నడుస్తుంది ఈడ.
ఉహుం.
ఒక్కటి జనరల్ సెక్రటరీ ఉండే ఒక పోస్ట్ని కాస్త రెండు చేస్తాడు.
అంతేగా, వాళ్ళ దగ్గర పైసలు వీళ్ళ దగ్గర పైసలు.
ఆసిఫాబాద్లో అది ఓడిపోయిన క్యాండిడేట్ని ఎట్లా పెడతారన్న ఈడ ఆసిఫాబాద్లో ఇటు?
ఈ రూల్స్ ఏం పాటిస్తలేడు ఆయన, ఇక కష్టం.
మంచిర్యాల కూడా గెలిచిన ఆయన రిజైన్ చేస్తే ఓడిపోయిన తీసుకొచ్చి మళ్ళీ ఎట్లా చేస్తాడు కొట్టే శంకర్ అనేటాయనను.
ఇక ఆయన ప్రెసిడెంట్ ఏక మొత్తం ఒంటెత్తు పోకడలు, నన్ను ఎవడు అడుగుతాడు, అందరూ ప- పై పోస్టులలో అందరు రెడ్లను పెట్టుకున్నాడు. ఆ, ఎవడు అడుగుతాడు ఇక? బీసీలు ఎవడు అడుగుతాడు, ఎస్సీ ఎస్టీలు ఎవడు అడుగుతాడు?
ఇప్పుడు ఈ ఈ వీటిని బట్టి చూస్తే ఇది రెడ్డి సంఘం కూడా కాదు, ఆయన ఈ శ్రీపాల్ రెడ్డి టీచర్స్ యూనియన్ లాగా ఉన్నది ఇది.
ఆ, ఆ, అంతే కదా ఇప్పుడు ఆయన ఎవరో,
ఆయన కోసమే వీళ్ళందరూ పనిచేసేయాలి ఆయననే అన్నట్టుగా ఉన్నది కథ.
అంతే కదా, ఆయన నచ్చిన వాళ్ళ పైసలు ఇచ్చిన వాళ్ళను పక్కన పెట్టుకున్నాడు. కష్టపడి పనిచేసే వాళ్ళనేమో పని చేయించుకుంటుండు, కానీ వాళ్ళ సమస్యలు టీచర్లకి ఎన్ని ఉన్నాయి, అది తీర్చుడు లేదు, ఏం లేదు.
ఓహో.
అందుకే అనుకున్నారు గట్టిగా ఈసారి మాత్రం వరంగల్ కానీ నల్గొండలో కానీ ఖచ్చితంగా మనోళ్ళు ఓడగొడదాం అని అనుకుంటున్నారు. ఇవన్నీ టాక్లు వస్తున్నాయి టీచర్లు అందరు, ఇవన్నీ నేను కూడా షాక్ అవుతున్నా ఒక్కొక్కటి వింటుంటుంటే, ఇట్లా చేసిండు అట్లా చేసిండు.
ఈ మాకు కూడా అదే ఇదేం టాక్ వస్తుంది మంచిగానే, కానీ ఏం అది అది అదే కదా.
మరి ఘోరం కదా అమ్మా, ఇంత అన్యాయమ్మా.
ఇవి ఈ ఫ్లా ఇవి తినుడు ఏంది, ఈ ఫ్లాట్లు అమ్ముకున్నాడు ఏంది ఆడు కారుకు?
ఆరు కోట్లు అంటే ఫ్లాట్లు ఏంది అది?
అదే గీ డీజిల్కి పది లక్షలు ఏంది?
తిరుగు అంత అంతగానో ఎవడు తిరుగుతాడే మొత్తం, ఏదన్నా పది తక్కువ లేదు అసలు.
అదే కదా.
ఆ,
ఓ ఎమ్మెల్యే కన్నా సి ఎంపీ కన్నా ఉంటుందా ఇంట్లో డీజిల్ ఖర్చు?
ఎంపీ వీళ్ళే ఎక్కువ అయిపోయారు వాళ్ళకంటే, వాళ్ళకంటే వీళ్ళే ఎక్కువ తిరుగుతారు.
అదే కదా.
తిరుగులేదు ఏం లేదు, అంతా మామూలుగా ఏంది ఒక ఆ మీటింగ్ ఈ మీటింగ్ అంటారు, దాంట్లో దాని ఖాతాల కింద మొత్తం ఉన్న ఒక రూపాయి ఖర్చు చేస్తే పది రూపాయలు అయిందని చెప్పి రాసుకుంటారు
ఇలా ఈయన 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 కూడా కలిసిందని అంటారు కదా జనరల్ సెక్రటరీ కమలాకర్.
అందరూ. ఉమ్, ఇప్పుడు ఆయన పోతేనే కదా ఈయన వచ్చింది దామోదర్ రెడ్డి.
ఆయన మెల్ల సైడ్ అయిపోయిండు, ఏడ బయట పడుతుంది అని చెప్పి దామోదర్ రెడ్డి దగ్గర యాభై లక్షలు తీసుకున్నట.
అవునా? అదే అదే వీళ్ళిద్దరే చేసిళ్ళు అన్నట్టుగా అంటారు ఈడ. ఇక సైడ్ అయింది కూడా అదేనే.
ఉమ్. అదే అడుగుతా ఉంటారు మరి మనోళ్ళు కూడా కూడా కొద్దిగా గట్టిగా ఉండే అటు సైడ్.
మాకు కూడా అదే ఉన్నది ఇటు కరీంనగర్లో కూడా.
అంతే బా, లేకపోతే మరి ఎట్లా మరి ఇట్లా పైసలు దొబ్బేసి అన్యాయం చేస్తే ఎట్లా టీచర్లని?
అదే అదే.
ఫస్ట్ అయితే ఓడగొడదాం అనుకుంటున్నారు, ఖచ్చితంగా అడుగుతారట.
ఓడగొట్టుడు కాదు ఇటువంటి వాళ్ళని అసలు ఈ బయట ఈ సమాజంలో తిరుగుడే కరెక్ట్ కాదు. ఇది టీచర్లుగా ఇది ఏమైనా బయటలా లేక ఏదో లిక్కర్ తీసుకొని వెయ్యి రూపాయలకి వేసే లెక్క కాదు కదా.
ఇప్పుడు ఏం చెప్పుకుంటారు ఇప్పుడు మాకు ఉమ్, కడుపు నింపుకుంటే తాళం మీద పడ్డట్టు అయిపోయింది అంతే. ఎవరు చెప్పుకోదు.
అదే కదా, ఈ టీచర్లది ఇది ఎట్లా ఎట్లా ఉండాలి ఇది
ఉమ్, నలుగురు చెప్పేటోళ్ళు ఇట్లా చేస్తారు.
కదా.
ఉమ్, ఇజ్జత్ పోతుంది ఇక, టీచర్లు ఇజ్జత్ పోతుంది.
ఇప్పుడు టీచర్ల నుంచి మన నుంచే కదా ఓ సమాజం వచ్చేదే టీచర్ల నుంచి కదా.
ఆ, మన ఇజ్జతే పోయేటట్టు ఉంది అంత ఇది బయట పడితే.
అదే కదా, ఓ ఈ సమాజానికి నేర్పేదే టీచర్లు.
ఉమ్.
ఆ టీచర్లకి ఇట్లా యూనియన్ నుంచే ఇట్లా అయితే ఏంది ఇది?
ఏ యూనియన్ ఎంత పేరుండే అబ్బాయి, ఎంత కష్టపడితే తయారైంది మొత్తం.
ఆ పేరును మార్చండి. ఆయన ప్రోగ్రెసివ్ కాస్త ఆయనకు ఆయన ప్రోగ్రెసివ్ అవుతుండు.
ఆ మొత్తం ఆయన పెద్దగా అవుతుండే అంతే, ఏం లేదు.
రికగ్నైజేషన్ కూడా ఆయనకే ఉన్నది.
ఉమ్. మన ఉన్న పరువు పోతుంది అబ్బా సంఘానికి. టీచర్లు ఏం చేసుకుంటారేమో కానీ మా వాళ్ళు అయితే ఇక్కడ ఫిక్స్ అయిపోయారు. వరంగల్ నల్గొండలో ఖచ్చితంగా ఓడగొడదామని అనుకుంటున్నాం మొత్తం.
ఈడ కూడా గట్లనే ఉన్నది.
ఉమ్.
బయట అది చేస్తలేరు కానీ కొద్దిగా ఎవరిని గెలికినా గదే మాట్లాడతారు.
బయటికి ఎవడు అంటలేడు, లోపల లోపల మీటింగ్లు నడుస్తూనే ఉన్నాయి. ఎందుకంటే బయటకంటే మళ్ళీ టార్గెట్ చేస్తారు, మమ్మల్ని ఇబ్బంది పెడతారు అని చెప్పి వీళ్ళ భయం వీళ్ళకి. ఓటేసుకునేటప్పుడు ఖచ్చితంగా చూద్దాం తీ అనే ఉంది అందరికి.
వాట్సాప్లలో వత్తలేవు, గ్రూపులలో ఎవడు చాటి పెట్టినా ఎవడేం సపోర్ట్ చేస్తలేడు.
ఏం లేదు, పర్సనల్ ముచ్చట మాట్లాడుకునేటప్పుడు ఆయన అట్లే చేసిండు ఇట్లా చేసిండు అని చెప్పి టాక్ వస్తుంది. ఇక ఇంతమంది చెప్తున్నా అంటే మాత్రం ఇక మరి నిప్పులేని పొగరాదుగా.
అదే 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 కదా. బయట అంటారు కానీ వాట్సాప్లో మాత్రం ఒకటి సపోర్ట్ చేస్తలేడు.
ఆ, ఏ వాట్సాప్ లో చెప్తే ఇక నవ్వుపడుతుంది కదా, ఎవడు మాట్లాడుతుండేమో అనేది.
గ్రూపులల్లో గ్రూపులల్లో
ఆ ఫోన్లలో నడుస్తుంటది మెల్లమెల్లగా.
అదే ఫోన్
కలిసినప్పుడు ఆ ఫోన్లు చేసుకొని మాట్లాడుకుంటుర్రు, లేకపోతే కలిసినప్పుడు అన్న ఇట్లా అయింది కదా అని అడుగుతుర్రు.
అదే
అవును తమ్ముడు నాకు ఇది తెలిసిందంటే నా- నాకు కూడా ఇట్లా తెలిసిందన్న అని అన్నారు. ఇక అనుకున్నా ఇక ఫోన్లు వస్తూనే ఉంటాయి, ఇక మనోళ్ళే కదా చేస్తూనే ఉంటారా అని అనుకున్నా.
అదే ఉన్నది. బాగా వ్యతిరేకత ఉన్నది కదా.
చాలా ఉందన్న. ఆ,
మన దాని మీద మనమే ఎన్నుకున్నట్టుగా ఇది చేసుకొని మనది మనకే ఇంత వ్యతిరేకత అసలు ఘోరం ఇది.
ఇప్పుడు మన మనకి మంచిగా చేస్తారని చెప్పి మనం పైకి తీసుకొస్తే ఆ, ఇంత కోట్లు దగ్గర దగ్గర ఎంత ఇరవై ఇరవై ఐదు కోట్లు ఇవన్నీ లెక్కలు చూసుకుంటే
ఇరవై ఐదు కోట్ల
మరి ఆ ఫ్లాట్ ఆరు కోట్లు, డైరీల దగ్గర కోటి కోటిన్నర, ఆ, పోస్టులు అమ్ముకున్న పైసలు ఇవన్నీ ఐదారు ఏళ్ళ నుంచి కథ ఏంది అంతా.
సరిపోయి. అదే కదా ఇప్పుడు ఎమ్మెల్సీ కరీంనగర్ ఎమ్మెల్సీ అది వంగమయ్య పదిహేను కోట్లు అంటాను.
ఉమ్, పదిహేను కోట్లు అండి ఇవన్నీ కలుపుకుంటే ఎంత అవుతుంది? మళ్ళా బాగానే చెప్పిండు మరి ఎటు గంచలు పట్టిండో కానీ ఇక అది విన్న దగ్గర నుంచి అందరి కోపం వస్తుంది, ఇట్లా ఇంత మోసం అది ఇది అని.
అదే అదే కదా.
ఉమ్, టీచర్లలో కూడా మంచిగా పోయింది వీడియో మళ్ళీ అది. ఉమ్,
ఇక అవన్నీ ఏమైనా చేయాలి, ఇవన్నీ తీసి బయటికి తీసి ఈయన కథ ఏంది, ఈయన జాతకం ఏంది అనేది.
ఏం వెళ్ళా టీచర్లే చూసుకుంటారు ఇక. ఏం చేద్దాం మనం, ఎవరికి ఎవరు వస్తలేదు.
అదే కదా, ఇంకా కూడా మారకపోతే ఇక మా ఈయన గెలిచిందంటే ఇక ఏం చేయలేము ఇక మళ్ళా.
వేస్ట్ వేస్ట్ ఇక.
కదా.
ఏ గెలుచుడైతే కాంతి అబ్బా, మన వాళ్ళు గట్టిగానే ఉన్నారు.
ముచ్చట చెప్తానా కాదు కానీ ఒకవేళ ఈయన గెలిచిందంటే ఇక ఎందుకు ఇక టీచర్లు ఇక.
ఆ, అంతే.
కాదా?
వేస్ట్ టీచర్ల పరువు పోతుంది అంతే.
అదే కదా. ఇప్పుడు బయట పడ్డ పవర్ పోతుంది, ఆయన గెలిచిన పరువు పోతుంది అనే లెక్కలనే ఉన్నది.
తెలిసి తెలిసి ఆ ఆ తెలియక ఓటేస్తే ముచ్చట కానీ తెలిసి కూడా వేస్తే మాత్రం ఇక అంతకు మించిన పరువు తక్కువ పని ఏమి ఉండదు ఇక.
ఎటు పోయినా మా అదే ఉన్నది పరిస్థితి. అదే కదా.
ఆ,
నాకు వీలైతే లేదు, కొద్దిగా అటు ఇటు బిజీ అవుతుంది, వేరే వేరే వర్కులు అవుతున్నాయి.
ఉమ్. అదే అనుకో చాలా రోజులు అయింది, ఇంకా తమ్ముడు ఫోన్ చేసేది ఏందని. ఉమ్.
నేను అప్పట్లోనే అడుగుదాం అనుకున్నా. ఆ రోజు కలిసినప్పుడే మాట్లాడేది ఉండే కానీ ఎందుకులే కొద్దిగా బిజీ బిజీ అని తొందర వెళ్ళిపోయినాను.
ఉమ్. బాగా ఏడా ఇక వస్తే కలిసిడు ఉండదు ఏముండదు.